గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని మనం ముందే చెప్పాం. కొంతమంది టీడీపీ వాళ్ళు కూడా ఓడిపోతారు, why not 175 అన్నందుకు why not Pulivendula అంటే వీళ్ళు కూడా మొదలెట్టారు. ఎప్పుడు నాయకుడిని ఎవరు కూడా ఓడించుకోరు. ఎందుకంటే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు 100% గెలుస్తారు. అప్పుడు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కాబట్టి అవి గెలవలేకపోయారు. అప్పుడు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది. ఇప్పుడు మనం పిఠాపురం గురించి మాట్లాడుకుందాం. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా 70,279 ఓట్లు గెలిచారు. మనం ఈ 4 సీట్లు ఎలక్షన్లు అయ్యాక మాట్లాడాం. ఈ సీట్లు భారీ మేటతో నగ్గుతారని చెప్పాం. పవన్ కళ్యాణ్ గారు 70,000, మనం 54,000 చెప్పాం, కానీ 70,279 ఓట్లు వచ్చాయి. అట్లానే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి 48,006 ఓట్లు వచ్చినాయి. అలాగే హిందూపూర్లో బాలయ్య బాబు గారికి 32,597 ఓట్లు వచ్చినాయి. అలాగే పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారికి 61,687 ఓట్లు వచ్చినాయి. అలాగే మంగళగిరిలో నారా లోకేష్ గారికి 2019లో 5,000 ఓట్లతో ఆర్కే గారి మీద ఓడిపోయారు. ఇప్పుడు నారా లోకేష్ గారికి 91,413 ఓట్లు వచ్చినాయి. మనం నాయకుడిని ఏ వ్యక్తి కూడా ఓడించుకోరు. ఎందుకంటే నాయకుడు నాయకుడే, నాయకుడు ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తూనే ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారు 7 సార్లు గెలిచారు, 8వ సారి కూడా అద్భుత విజయం సాధించారు. ఈవెన్ వైఎస్ఆర్ అతి సోషల్ మీడియా 100% ఓడిపోతున్నారండి. ఈవేళ మనం 30 కోట్లు నూజివీడు దగ్గర సర్పంచ్ భర్త వేసి పోగొట్టుకున్నారంట. ఆయన ఆత్మహత్య కూడా చేసుకున్నారు. బెట్టింగ్ వేయడం కొన్ని సర్వేల వలన ఆయన ఆ పరిస్థితి వచ్చారని నేను అనుకుంటున్నాను. కానీ విజయం మాత్రం అద్భుతమైన విజయం. మనం ఈ 4 సీట్లు 100%, ఈ 5 సీట్లు 100% గెలుస్తారని చెప్పాం. అలాగే అద్భుతంగా గెలిచారు, మామూలు అద్భుతం కాదు. ఆ ఏరియాలో ఈవెన్ కుప్పం కానీ పులివెందుల కానీ, పులివెందుల సీఎంగా ఉన్నప్పుడు పులివెందుల బాగా డెవలప్ చేశారు. అలాగే కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు బాగా డెవలప్ చేశారు. అలాగే హిందూపురంలో ఆయన ఓన్ మనీతో డెవలప్ చేశారు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఆయన జేబులో 30 కోట్లు తీసి ఇచ్చారు రైతులకి. అలాగే చాలా వరకు సేవలు చేశారు. ఆయన ఒకసారి మన పార్టీ అకౌంట్లో 13 లక్షలు ఉన్నాయి, రోడ్డు మీద కూడా పడుకున్నారు. అలాగే నాయకుడిని ఎప్పుడూ కూడా ప్రజలు ఓడించరు. 100% నాయకుడు నగ్గుతాడు. జగన్ గారు అన్నా సరే, అండ్ చంద్రబాబు నాయుడు గారు అన్నా సరే, పవన్ కళ్యాణ్ గారు సరే. లాస్ట్ టైం ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అనుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు చాలా హార్డ్ వర్క్ చేశారు, అద్భుతంగా జనాల్లో ఉన్నారు కాబట్టి వేళ అద్భుత విజయం సాధించారు 70,000 ఓట్లతో. ఈ విజయం అయిన తర్వాత ఆ నియోజకవర్గం ఇంకా ఈయనకి స్టాండర్డ్ అవుద్ది. ఆ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసే అవకాశం ఉంటుంది. 100% అక్కడ బాగా అభివృద్ధి అవుద్దని అనుకుంటున్నాను.